అందరికీ నమస్కారం. Amma Prasad. గౌరవనీయులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, గురుగారని పిలిచేవాడిని మర్చిపోయారేమో నన్ను. ఏంటి మళ్ళా మీ ప్రభుత్వం వస్తే అమరావతినే రాజధానిగా చేసి అభివృద్ధి చేస్తారా? మరి గత ఐదేళ్ళు ఏం చేశారండి? మూడు రాజధానులు అన్నారు, కానీ ఒక్కటైనా కట్టారా? మనకు ఎక్కడైనా ఒక ఒక కిలో సిమెంటు, ఒక కిలో ఇసుక కలిపి తాపీవాడికి ఒక రోజు పని చెప్పామో మన ఐదేళ్లలో? రోడ్లు వేయక్కర్లేదు, గూగుల్ పేలు ఫోన్ పేలు లేకుండా లిక్కర్ వ్యాపారం, పరిశ్రమలు అవసరం లేదు, నిరుద్యోగులు వాళ్ళ బతుకులు వాళ్లే బతుకుతారు, ఐదు వేలు పదివేలు బట్టలు నొక్కేస్తే చాలు జన జీవితాలు వెళ్ళిపోతాయి అనుకున్నారు. వెనకుండి ఐదేళ్లు ప్రభుత్వాన్ని నడిపించిన ప్రభుత్వ సలహాదారు, ప్రముఖ పాత్రికేయులు మీరే ఇలా మాట్లాడితే సామాన్యుడు ఎలా మాట్లాడతాడండి? కనీసం మీరైనా సవ్యంగా మాట్లాడతారని నేను ఆశించాను. కనీసం మీరైనా సభ్యతగా, సంస్కారంగా అభివృద్ధికి చిరునామా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి. తప్పుంటే చెప్పండి, మంచి ఉంటే మెచ్చుకోండి. మీరేదన్నా సలహా చెప్పి ఇది మంచి అనిపిస్తే వినేటువంటి ఉత్తమ లక్షణం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. మీ నాయకుడు లాంటి నాయకుడు కాదాయన. జై తెలుగు.